మరి మీరందరూ కూడా చాలా శుభ సంకల్పంతో, భావనతో ఈ గొప్ప దీక్షను తీసుకున్నారు. మరి ఇందులో చూస్తే మనకు చాలా ఆధ్యాత్మిక విలువలను తెలియచెప్పే ఆచరణలు ఉన్నాయి. మీరందరూ మీ మస్తకం పైన 3 తిలకాలు పెట్టుకున్నారు. విభూతి, చందనము, కుంకుమ. ఈ మూడిటి సంగమం. విభూతి అది తెలుపు, అది శివుడి యొక్క విభూతిగా భావిస్తూ పరమశివుడు అనంతమైనటువంటి వైరాగ్యం యొక్క స్థితిలో ఉన్నదానికి గుర్తుగా విభూతిని ధరిస్తారు. చందనము శీతలతకు ప్రతీక. మనం ఎప్పుడూ శీతలమైన స్వభావంతో ఉండాలి అని, అలాగే కుంకుమ మనం శక్తి స్వరూపంగా కూడా ఉండాలి అనేది మనకి అర్థాన్ని తెలియజేస్తుంది. మస్తకంలో నుదుటి పైన మనమందరం ఆత్మలం, ఆత్మస్మృతికి గుర్తుగానే ఈ తిలకాన్ని ధరిస్తున్నాము అనే సందేశం అందరికీ వెళ్తుంది. దేహంగా భావించినంత వరకు జీవితంలో దుఃఖం ఉంటుంది. కానీ ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తామో అప్పుడు మనం ఆత్మిక సుఖం యొక్క అనుభవం చేసుకోగలుగుతాం. మనం ఈ కనిపించే శరీరం కాదు, శరీరాన్ని నడిపించే చైతన్య శక్తి ఆత్మలం. ఆత్మలో ఒకవైపు శీతలత గుణం, మరోవైపు శక్తి స్వరూపము, ఇంకొక వైపు పవిత్రత ధారణ కూడా ఉండాలి అని ఆ తిలకం యొక్క అర్థం. అలాగే పరమాత్మ స్మృతి, భగవంతుని స్మృతి, మీరు నిత్యం స్వామియే శరణమయ్యప్ప అంటూ వారి స్మృతిలో ఉండటానికి మాలను కూడా ధరిస్తారు. ఎట్టి పరిస్థితిలో మాలను మీ నుండి వేరు కానివ్వరు. ఈ 41 రోజులు ఆచరించేటువంటి ఈ నియమావళి మన జీవితం మొత్తానికి కూడా ఒక మార్గనిర్దేశకం చేస్తుంది. మాల ఎలా అయితే ఒక మణి పక్కన ఇంకొక మణి ఉంటాయి, మాలలు ఒక వికారాలకి వ్యతిరేకతను తెలుపుతూ చెడుకు దూరంగా ఉండటానికి ప్రతీకగా. ఎప్పుడైనా ఎక్కడైనా మనము చూడండి, నిరసన తెలిపే సమయంలో బ్లాక్ డే అంటారు. ఆ రోజు నల్లటి వస్త్రం ధరిస్తారు. ఏంటి అంటే మేము ఆ చెడు పద్ధతికి దూరము అని చెప్పటానికి. అలాగే సమాజంలో ఏదైతే చెడు ఉందో, వికారాలు ఉన్నాయో, కామక్రోధ లోభమోహ ఉన్నాయో వీటన్నిటికీ మేము వ్యతిరేకం, వీటన్నిటికీ మేము దూరం అని చెప్పటానికి మీ వస్త్రాలు మిమ్మల్ని శుద్ధత, పవిత్రత వైపు మరలుస్తూ ఉంటాయి. అలాగే మనం ఈ 41 రోజులు కూడా కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా పూర్తిగా పాదరక్ష లేకుండా నడుస్తారు. ఇది కూడా ఒక విధంగా ఆరోగ్య సూత్రమే. ఎక్కువగా దీక్ష తీసుకునే వారి చలికాలంలోనే తీసుకుంటారు. మరి ఉదయం ఉదయమే చల్లటి నీళ్ళతో స్నానం చేస్తూ రోజంతా కాళ్ళకి పాదరక్ష లేకుండానే నడవటము, ఇటువంటి కఠోరమైన నియమం పాటించడము, దీంట్లో చాలా మనకి ఆరోగ్యానికి సంబంధించిన మేలు కూడా ఉంది. ఇప్పుడు ఆరోగ్యపరంగా చూసుకుంటే డాక్టర్స్ ఏమంటున్నారంటే రోజు కాసేపు చెప్పులు విడిచి నడవండి, ప్రకృతిలో నడవండి, అప్పుడు మీ శరీరంలో కొంచెమైనా ఆక్యుప్రెషర్ పాయింట్స్ ప్రెస్ అయ్యి చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది అని. మరి చలికాలం నార్మల్గానే శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ స్లో ఉంటుంది. అటువంటి సమయంలో ఇలా నియమంగా కొంత మీరు చెప్పులు లేకుండా నడవడం వలన శరీరంలో అన్ని నాడుల్లో కూడా రక్త ప్రసరణ చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఈ 41 రోజులు అమృత గడియల్లో లేచి మొట్టమొదట భగవంతుడిని అంటే 2 పూటల దీపారాధన చేయడానికి ముందు స్నానం ఆచరించి చక్కగా నియమంగా పద్ధతి ప్రకారంగా మీ యొక్క రోజును ప్రారంభిస్తారు. అంటే అమృత గడియల్లో మనం ఏదైతే చేస్తామో, ఏ ఆచరణనైతే మనలో చూపిస్తామో అదే మొత్తం దినచర్య అంతటికీ కూడా ఆధారం అవుతుంది. అందుకే ఇప్పుడు ఈ కొద్ది రోజులు పాటించేటువంటి నియమావళితో జీవితంలో ఎప్పటికీ నాలో కొన్ని మంచి లక్షణాలు, గుణాలు అలవడతాయి, ఎప్పటికీ కూడా నేను కొన్ని మంచి గుణాలను అలవాటు చేసుకోవచ్చు అనడానికి ఈ కొద్ది రోజుల యొక్క నియమాలు, ఇప్పుడు ఆచరించేటువంటి దీక్షలోని పద్ధతులు ఒక పునాదిని వేస్తాయి. మరి 2 పూటల దీపారాధన తప్పనిసరిగా చేస్తారు. ఎందుకంటే దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అంటాం. నిజానికి దీపం పరమశివుడు, పరమాత్మ జ్యోతిర్బిందు స్వరూపుడు అని తెలియచెప్తూ భగవంతుని యొక్క పరిచయాన్ని, భగవంతుని గుర్తు చేయిస్తుంది.
పరమాత్ముడు నిరాకార జ్యోతి స్వరూపుడు, మనందరికీ కూడా మీరు కూడా పరం జ్యోతి స్వరూపులు అని మనకి పరిచయాన్ని ఇస్తున్నారు. మనమందరం కూడా జ్యోతి స్వరూపులమే. అందుకే మీ దీక్ష యొక్క లక్ష్యం కూడా ఏముంటుంది? చివరికి శబరిమలకి వెళ్ళిన తర్వాత అక్కడ జ్యోతి దర్శనం చేసుకోవాలి అనుకుంటారు. మరి ఈ కార్తీక మాసంలో అందరు జ్యోతులు ఎక్కువ వెలిగిస్తూ ఉంటారు. ఎందుకంటే మనమందరం ఆత్మ జ్యోతులం, మనమందరం అందరి జీవితంలో జ్ఞాన ప్రకాశం అనేటువంటి జ్యోతిని వెలిగించాలి. పరంజ్యోతి స్వరూపుడైన పరమాత్ముడితో మన మనస్సును జోడించాలి అని దీని అర్థం. ఎవరైతే మనస్ఫూర్తిగా, అంటే మీరు ఇవన్నీ ఏవైతే నియమాలు పాటిస్తున్నారో ఇవి మిమ్మల్ని చూస్తేనే చాలా గౌరవంతో శిరస్సు వంచి నమస్కరించాలి అనిపిస్తుంది అందరికీ. ఎందుకంటే అందరూ ఇవి ఆచరించలేరు. కానీ ఇవి చేయడంలో కూడా ఎవరైతే త్రికరణ శుద్ధితో మనసా వాచ కర్మణ
సంగమయుగము సద్గతి యుగము.
ఓం శ్రీ స్వామియే ప్రభువే కోటి బ్రహ్మాండ నాయకనే దుర్గా భవానీ మాతకు, దుర్గా భవానీ మాతకు, జై దుర్గా భవానీ మాతకు, జై శివబాబా వారికి, జై శివబాబా వారికి, జై శివబాబా వారికి. చెప్పలే.
జై భవాని స్వామి, ఓం శ్రీ స్వామి, శ్రీ స్వామి, శ్రీ స్వామి.
కూర్చోండి అందరూ.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామి, శ్రీ స్వామి, శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే శ్రీ చండమూల మహాగణపతి భవానీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే. ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, శ్రీ స్వామి.
అందరికీ తెలుసండి జ్ఞానం అని అంటారు, కానీ మీ వాళ్ళు మేము.